ఈ ఉదయకాలమున అద్భుతమైనటువంటి అవకాశం, దేవుని మాటలు, విలువైనటువంటి మాటలు. ఈ ప్రపంచములో విలువైనది ఏదైనా ఉంది అని అంటే అది బంగారు గనుల కంటే, వజ్రాల కంటే, వైడూర్యాల కంటే కోరదగినది దేవుని మాట. ఆ మాట జీవము కలిగినటువంటి మాట. ఆ మాట భూమి ఆకాశములను కలగజేసినటువంటి మాట. ప్రకృతి శక్తి కంటే దేవుని శక్తి మహోన్నతమైనటువంటి మాట. మాట ద్వారా భూమి ఆకాశములను కలగజేసినటువంటి దేవుడు. ఆకాశము ఆయన సింహాసనము, భూమి నా పాదపీఠము. సర్వలోక మానవాళి రక్షణార్థమై లోక పాపమును మోసినటువంటి దేవుని గొర్రెపిల్ల, మన కోసం ఆయన రక్షణ ఇవ్వడానికి వచ్చినటువంటి దేవుని కుమారుడు యేసు క్రీస్తు. బోలో యేసు మహారాజుకి. లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల, లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల, మౌనము వహించినది, వదకు తేబడినది. మౌనము వహించినది, వదకు తేబడినది. లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల,
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల,
మౌనము వహించినది, వదకు తేబడినది.
మౌనము వహించినది, వదకు తేబడినది.
ఎవరి కోసమో ఆ మౌనం, ఈ పాపుల కోసమే ఆ సిలువ యాగం,
ఈ పాపుల కోసమే ఆ సిలువ యాగము.
జయించినాడు మరణం, జయశాలైనాడు.
జయించినాడు మరణము, జయశాలైనాడు.
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల,
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల,
మౌనము వహించినది, వదకు తేబడినది.
మౌనము వహించినది, వదకు తేబడినది.
ఎవరి కోసమో ఆ ప్రయాణం, ఈ పాపుల విడుదలకే ఆ పునరుత్థానం.
ఈ పాపుల విడుదలకే ఆ పాపుల విడుదలకే ఆ పునరుత్థానము.
సమాధి గెలిచినాడు, సజీవుడైనాడు.
సమాధి గెలిచినాడు, సజీవుడైనాడు.
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల.
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల.
మౌనము వహించినది, వదకు తేబడినది.
మౌనము వహించినది, వదకు తేబడినది.
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల.
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల.
మౌనము వహించినది, వదకు తేబడినది.
మౌనము వహించినది, వదకు తేబడినది.
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల.
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల.
మౌనము వహించినది, వదకు తేబడినది.
మౌనము వహించినది, వదకు తేబడినది.
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల.
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల.
మౌనము వహించినది,
వదకు తేబడినది. మౌనము వహించినది, వదకు తేబడినది.
మౌనము వహించినది,
వదకు తేబడినది. మౌనము వహించినది, వదకు తేబడినది.
బోలో యేసు మహారాజుకి యేసు క్రీస్తు అందరికీ.
జై. పాపులను రక్షించుటకు యేసు ఈ లోకముకు
నమ్మదగిన యోగ్యమైన యేసు క్రీస్తు.
నమ్మదగిన ఆదము, యోగ్యమైన యేసు.
నమ్మదగిన యోగ్యమైన యేసు క్రీస్తు.
నమ్మదగిన ఆదము, యోగ్యమైన యేసు.
పాపముల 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 పరమాడాక్టరు మన యేసు క్రీస్తు ఆత్మరోగులకు ఉచిత వైద్యుడు. మన యేసు క్రీస్తు.
పాపముల పరమాడాక్టరు మన యేసుక్రీస్తు, ఆత్మరోగుల ఉచిత వైద్యుడు. మన యేసుక్రీస్తు.
దేవుని ఆజ్ఞలు గైకొనడమే దేవునికి సంతోషం.
దేవుని ఆజ్ఞలు గైకొనడమే దేవునికి సంతోషం.
యేసు వార్తను ప్రకటించడమే దేవునికి సంతోషం.
యేసు వార్తను ప్రకటించడమే దేవునికి సంతోషం. సత్యం కోసం నిలవడమే దేవునికి సంతోషం. సాతాను క్రియలు లయపరచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను. సాతాను క్రియలు లయపరచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను. సాతాను క్రియలు లయపరచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను.
మన యేసుక్రీస్తు
పాపుల పరమాడాక్టరు మన యేసుక్రీస్తు ఆత్మలోకుల ఉచితమైండును. మన యేసుక్రీస్తు
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకము
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకము వచ్చెను.
నమ్మదగిన యోగ్యమైన యేసుక్రీస్తు, నమ్మదగిన యోగ్యమైన యేసుక్రీస్తు, నమ్మదగిన యోగ్యమైన యేసుక్రీస్తు, పాపుల పరమాడాక్టరు మన యేసుక్రీస్తు పాపుల
మన యేసుక్రీస్తు ఆత్మలోకుల ఉచితమైండును. మన యేసుక్రీస్తు
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకము వచ్చెను.
పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకము వచ్చెను.
నమ్మదగిన యోగ్యమైన యేసుక్రీస్తు,
నమ్మదగిన ప్రభువు, యోగ్యమైన యేసుక్రీస్తు,
యోగ్యమైన యేసుక్రీస్తు,
యోగ్యమైన యేసుక్రీస్తు,
యోగ్యమైన
యోగ్యమైన యేసుక్రీస్తు.
యేసు మహారాజుకి, ప్రభువుల ప్రభువుకి
జై. జై.
తమ్ముడు అయ్యా ప్రతి
ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా శుభాభివందనం తెలుపుతా ఉన్నాం. మా ప్రియమైన వారులారా, ఈ ఉదయకాల సమయంలో యేసు క్రీస్తు వారిని గురించినటువంటి రక్షణ సువార్తను మీ మధ్యలోనికి తీసుకొని వచ్చినాం. దేవుని యొక్క వాక్యము పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నదండి. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతునని ప్రభువైన యేసు క్రీస్తు వారు సెలవిస్తా ఉన్నారు. మా ప్రియమైన వారులారా, ఈ లోకంలో మానవులు ఆయా రకాలైనటువంటి ప్రయాసలతో తన యొక్క జీవనాన్ని కొనసాగిస్తా ఉన్నాడు. అయితే ఈ లోకాన్ని విడిచిన తర్వాత మానవుడు మోక్షరాజ్యం చేరాలని, పరలోక రాజ్యం చేరాలని తండ్రి అయిన దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారిని నీ కొరకే నా కొరకే ఈ లోకములకు పంపించినాడు. మానవుడు తన యొక్క ప్రాణముతో తన యొక్క దేహముతో జరిగించిన ప్రతి క్రియకు ఒకనాడు ప్రతిఫలం అనేది ఇవ్వబోతా ఉన్నాడు. మానవుడు మోక్షరాజ్యం చేరాలంటే, మానవుని యొక్క ఆత్మ దేవుని దగ్గరికి చేర్చబడాలి అంటే, మానవుడు పాపములోనే మరణిస్తే ఆ పరలోక రాజ్యానికి చేరలేడు. మానవుడు పాపములోనే మరణిస్తే మోక్ష రాజ్యానికి చేరలేడు. అయితే మానవుడు తన యొక్క జీవన సంబంధమైన వ్యాపారంలో ఆయా రకాలైనటువంటి పరిస్థితుల్లో పాపములో, అపవిత్రతలో, అయోగ్యమైన జీవితాన్ని జీవిస్తా ఉన్నాడు.
వాక్యం చెప్తే ఫోటోలు మాత్రం ఉంటుంది.
అయితే అటువంటి పాపమును బట్టి నిత్య నరకము, అగ్నిగుండం అనేది ఆ యొక్క పరిశుద్ధ గ్రంథం చెప్పబడతా ఉంది. పాపము నుండి విమోచన కలగాలి అనంటే, పాపములకు క్షమాపణ కలగాలి అంటే నీతిమంతుడైన వాడు, పరిశుద్ధుడైన వారి యొక్క రక్తము చిందింపబడాలి. యేసు రక్తము, దేవుని వాక్యం చెప్తా ఉన్నది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయనని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మా ప్రియమైన వారలారా, ఈ లోకంలో మీ జీవనం ముగించబడిన తర్వాత యుగయుగాలు మోక్ష రాజ్యంలో, పరలోక రాజ్యంలో దేవునితో యుగయుగాలు ఉండాలంటే నీ పాపములు క్షమించబడాలి.
ఇది డిలీట్ చేసేయాలి అకౌంట్. అకౌంట్ ఉంచు, ఏం చేయొద్దు, సేమ్ దాంట్లోనే ఇయ్యని. ఎప్పుడన్నా దాంట్లో ఏమంటున్నాడు అనమాట. అంతే
నీ పాపములు క్షమించబడాలి అని అంటే దేవుని వాక్యం చెప్తా ఉంది, ఏలైనగా రక్తము, మేకల యొక్క రక్తము మానవుని యొక్క పాపములను తీసివేయుట అసంభవమని దేవుని వాక్యం చెప్తా ఉంది.
అంతే, లైవ్ ఇచ్చేసాను.
నీ పాపములకు క్షమాపణ కలగాలి అనంటే, నీ పాపములకు ప్రాయశ్చిత్తము కలగాలి అనంటే, ఈ లోకాన్ని విడిచిన తర్వాత మోక్ష రాజ్యంలో యుగయుగాలు ఉండాలి అనంటే యేసుక్రీస్తు వారిని శరణు కొరకు, ఆయన పాపుల రక్షకుడు, పాపుల రక్షకుడు యేసుక్రీస్తు వారి యొక్క రక్తము నీ ప్రతి పాపమును కడిగి పరిశుద్ధునిగా పవిత్రునిగా చేస్తా ఉంది.
డిలీట్ చేయి. ఓపెన్ ఎయిర్ హాస్పిటల్ అని పెట్టు పైన. ఇదో.
ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసముంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ కలుగును.
సోదరులారా, రాష్ట్రానికి ఒక దేవుడు, దేశానికి ఒక దేవుడు, ప్రాంతానికి ఒక దేవుడు లేడు. మనందరికన్నా తండ్రి అయినటువంటి భగవంతుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, భూమిని కలగజేసినటువంటి దేవుడు, ఆకాశ నక్షత్రములను కలగజేసినటువంటి దేవుడు, ఆ దేవుడే మనందరి కన్న తండ్రి అయినటువంటి దేవుడు. దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. ఆయన సర్వాంతర్యామి, సర్వలోకాలలో ఆకాశ మహా ఆకాశాలలో పట్టజాలనటువంటి తండ్రి, ఆత్మస్వరూపుడు, సర్వశక్తిమంతుడు. అందుకే అందరికీ బ్రతుకు మారదాయే.
గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ మనసు మారదాయే.
అమ్మా, అయ్యా, కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే.
కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ మనసు మారదాయే.
నీవు జన్మించింది దేవుని కోసం, బ్రతుకుతున్నది లోకం కోసం.
జన్మించింది దేవుని కోసం, బ్రతుకుతున్నది లోకం కోసం.
నువ్వు జన్మించింది దేవుని కోసం, బ్రతుకుతున్నది లోకం కోసం.
జన్మించింది దేవుని కోసం, బ్రతుకుతున్నది లోకం కోసం.
లోకం కోసం బ్రతికి చస్తే ఆత్మకు నరకం వేదన. ఆత్మమూలంగా జన్మించు క్రీస్తులో నీవు ఫలించు. నీ మనసు మారుట కొరకే కాలం నిర్ధారించబడుతుంది. నీ మనసు మారుట కొరకే కాలం నిర్ధారించబడుతుంది. కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే. కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే. అదిగో క్రీస్తు దారి మన ఆత్మల రక్షణ కోసం. అదిగో క్రీస్తు దారి మన ఆత్మల రక్షణ కోసం. ఆ చిందించినాడు రక్తం ఈ లోక పాపాల కోసమే. చిందించినాడు రక్తం ఈ లోక పాపాల కోసమే. మన జీవిత కాలము దేవునికి బలియాగము చెయ్యాలి. మన జీవిత కాలము దేవునికి బలియాగము చెయ్యాలి. ఈ లోకం మారుట కొరకే కాలం విస్తరించబడుతుంది. ఈ లోకం మారుట కొరకే కాలం విస్తరించబడుతుంది. కాలం గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే. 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 యేసు మహారాజుకి, ప్రభువుల ప్రభువుకి.
యోనా బాబు
అయ్యా ప్రభుదాస్ అయ్య గారు.
ప్రభుదాస్ ఇంకా రాలేదు.